హలో అందరికీ, ఎప్పుడు మీకు నేను నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మాత్రమే షేర్ చేసుకున్నాను. ఈరోజైతే మీతో ఆఫ్టర్నూన్ రొటీన్ ఎలా ఉంటుందో కూడా అయితే షేర్ చేస్తున్నాను. అయితే టైము 3:50 అలా అవుతుంటుంది. ఇప్పుడే మా అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి కూడా వచ్చింది. లంచ్ బాక్స్ అయితే తీసుకుని వచ్చిందనమాట. వాటిని కూడా అయితే కడిగేసుకోవాలి నేను. నేనైతే మార్నింగ్ 2 స్పూన్లు అయితే కూడా పెట్టాను. లంచ్ చేసేటప్పుడు చేతుల మీద ఏదన్నా అవుతుందేమో అందుకని తుడుచుకుంటుంది అనేసి అయితే ఒక చిన్న టవల్ లాగా కూడా లంచ్ బ్యాగ్లో వేసేస్తాను. రోజు స్పూన్లు అయితే ఆ టవల్ మధ్యలో ఉండిపోయినట్టున్నాయి. ఆమె సరిగా చెక్ చేసుకోకుండా క్యాఫ్టేరియా నుంచి అయితే ప్లాస్టిక్ స్పూన్ తీసుకొని దాంతో అయితే తినేసి వచ్చింది. మళ్ళీ ఆ స్పూన్ అయితే కూడా అక్కడ పారేదనమాట. ఇంటికి జాగ్రత్తగా తీసుకొస్తుంది. నేనే దాన్ని ట్రాష్లో వేసుకోవాలి. మార్నింగ్ పంపిస్తాను కదా స్నాక్ కోసం అనేసి ఒక బార్ లాగా, ఆ బార్కి వచ్చేటువంటి కవర్ కూడా అయితే ట్రాష్లో వేయదు, మొత్తం తీసుకుని వస్తుంది. నేనైతే ఇప్పుడు రాగానే వాటిని అన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. బ్యాగ్ కూడా నీట్గా పెట్టేస్తాను. ఇంకా రేపు ఎలాగో సాటర్డే సండే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఆ బ్యాగ్తో కూడా పని ఉండదు. దాన్ని అయితే నీట్గా లోపల ఏదన్నా ఉంటే అంతా ఇదలు కొట్టేసి ఆ పక్కనైతే పెట్టేస్తాను. కొంచెం ఎండుతూ ఉంటుంది అనమాట 2 రోజులు. వంట చేసిన వెంటనే నేనైతే వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ నీట్గా కడిగేసుకుంటాను. తర్వాత మేము లంచ్ తిన్న తర్వాత కొన్ని గిన్నెలు అయితే వస్తాయి కదా, వాటిని అన్నింటినీ అయితే ఏమి కడగను, అలాగే ఉంచేస్తాను. ఒకేసారి లంచ్ బాక్స్తో కలిపి అయితే కడిగేసుకుంటాను. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ టీ కూడా పెట్టున్నాను, అందుకనేసి అయితే కొంచెం గిన్నెలు ఎక్కువే అయ్యాయి. ఎస్టర్డే మిగిలినటువంటి రైస్కి కూడా ఒక గిన్నె నింది, ఆ గిన్నె కూడా వచ్చింది. ఎప్పుడైనా సరే టీ పెడితే మాత్రము అవి మనం నార్మల్ స్క్రబ్బర్తో రుద్దితే అసలు పోనే పోవు, స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితేనే పోతుంది అనమాట. అందుకని ఫస్ట్ అయితే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో అయితే ఒకసారి తుడిచేస్తాను నీట్గా. అప్పుడైతే కొంచెం వెళ్ళిపోతుంది. దాని తర్వాత సోప్ వేసి అయితే మళ్ళీ ఇంకోసారి వాష్ చేసుకుంటాను. ఇలా 2-3 సార్లు రుద్దందే అది టీ గిన్నెకి మాత్రం పోనే పోదు. ఈ రైస్కి కూడా ఈ మధ్య అయితే కొంచెము ఎక్కువగానే గంజి వస్తున్నాయి అనమాట. ఇది కొంచెం ఓల్డ్ రైస్ లాగా ఉంది, అందుకనేసి అయితే అలా ఉంది. నిన్నైతేనేమో మా అమ్మాయి స్కూల్ నుంచి వాటర్ బాటిల్ కూడా మర్చిపోయేసి వచ్చేసింది. రోజైతే నేను నార్మల్ వాటర్ బాటిలే ఇచ్చాను అనమాట. బయట షాప్ నుంచి కొనేటువంటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్ వెళ్ళి వెతుక్కొని రా అని చెప్పాను. అందుకనేసి అయితే ఈరోజు వెతుక్కొని మరీ వాటర్ బాటిల్ తెచ్చింది. ఇంతకుముందు అయితే మాత్రము చాలా కోట్లు కూడా అలాగే మర్చిపోయేసి వచ్చేస్తుంది. రెయిన్ కోట్స్ కానీ లేదంటే వింటర్కి వేస్తాం కదా ఆ కోట్స్ అవన్నీ అయితే మర్చిపోయేసి వచ్చేస్తుంది. వాళ్ళేమో తీసుకెళ్ళి లాస్ట్ అండ్ ఫౌండ్లో పెట్టేసి ఉంటారు. వీళ్ళు పోయి ఎత్తుక్కోలేక అసలు తీసుకునే రాదు. ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నప్పుడైతే మాత్రము నేనే లంచ్ తీసుకొని వెళ్ళేదాన్ని. అలాంటప్పుడైతే మాత్రము నాకు చాలా ఈజీగా ఉండేది. ఏదైనా మర్చిపోయా కానీ నేనే వెళ్తాను కాబట్టి కొంచెం సేపు వెతుక్కొని అయినా తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడు మిడిల్ స్కూల్కి వచ్చినప్పటి నుంచి అయితే వాళ్ళు అసలు అలౌ చేయరనమాట. చిన్న క్లాసెస్లో ఉన్నప్పుడైతే మాత్రము వీక్లీ 2 టైమ్స్ అన్నా లేదంటే 3 టైమ్స్ అన్నా నన్నే లంచ్ తీసుకొని రమ్మనేది. చల్లగా అయిపోతుంది, నేను తినలేకున్నాను, నువ్వే ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకురా, కొంచెం వేడిగా ఉంటుంది అని చెప్పి అయితే చెప్పేదనమాట. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యారు కదా, ఫ్రెండ్స్తో తిరగటం మొదలుపెట్టారు కాబట్టి ఇప్పుడు మనల్ని అసలు పిలవను కూడా పిలవరు. నేను వస్తానని చెప్పా కానీ నువ్వేం రాక్కర్లేదు, నేనే తినేసి వస్తానులే అని చెప్పేస్తుంది. అయితే నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేద్దామని చెప్పి అయితే ఫ్రిడ్జ్లోంచి కావాల్సిన సామాన్లన్నీ తీసి అయితే బయట పెట్టేసుకుంటున్నాను.
వాళ్ళు ఎస్టర్డే కూడా చికెన్ తిన్నారు కదా, ఈరోజు నేను చికెన్ చేయను అని చెప్తే మధ్యాహ్నం ఏమో గమ్ముగున్నారు. అప్పుడైతేనేమో నేను వంకాయ కూర చేశాను. వంకాయ, మామిడికాయ, మునక్కాయ వేసి అయితే కర్రీ చేశాను. ఇంకా కాకరకాయలు ఉన్నాయన్నమాట, ఒక 3 ఉన్నాయి. వాటితో అయితే ఫ్రై కూడా చేసేసాను. సరిపోతుందిలే ఈ రోజుకి అనుకొని అయితే మధ్యాహ్నం వంట చేసేసాను. ఇప్పుడు ఈవినింగ్ అవ్వంగానే మాకు చికెన్ కావాలి, ఈరోజు ఫ్రైడే మేము చికెన్ తింటాము, నువ్వు మాకు చికెనే పెట్టడం లేదు అంటున్నారనమాట. అందుకనేసి అయితే వాళ్ళు ఎందుకులే ఏడ్చుకుంటున్నారు అని చెప్పి అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేసాను చికెన్ బిర్యానీ చేయడం కూడా. ఎలాగో ఇప్పుడు చేసేస్తే వాళ్ళు రేపు కూడా తినేస్తారు.
వాళ్ళిద్దరికీ సండే కాదు, మండే కాదు, సాటర్డే కాదు, ఎవ్రీడే చికెన్ పెట్టా కానీ ఫుల్గా కుమ్మేస్తారు. ఇంకెందుకులే అని చెప్పి అయితే ఇప్పుడు నేను స్టార్ట్ చేసేసుకుంటున్నాను. చికెన్ అయితే మాత్రం ఫ్రీజర్లో ఉంది కాబట్టి దాన్ని అయితే తీసి బయట పెట్టేసుకున్నాను, వాటర్లో పెట్టేశాను. ఇంకా రైస్ అయితే కూడా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వెదరు 80స్లో అలా ఉంటుంది కాబట్టి మాకు చికెన్ అయితే మాత్రము ఫ్రీజర్లో నుంచి బయట పెట్టా కానీ ఒక 1.5 అవర్కి అలాగైతే నార్మల్గా వచ్చేస్తుంది.
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా అమ్మాయి ఫ్రెష్ అప్ అయిపోతుంది. తర్వాత అయితే మాత్రం ఆమెకి రైస్ పెట్టేస్తాను నేను. మధ్యాహ్నం ఏమి వంట చేసుంటానో అదైతే పెట్టేస్తాను. ఇప్పటికిప్పుడు చికెన్ అంటే వండడం కష్టం కాబట్టి అంకైతే రైసు వంకాయ కర్రీ అయితే పెట్టేశాను. ఆమె అయితే తినేస్తుంది. నేనైతే ఈ టైంకి ఏదో ఒక ఫుడ్ తినేసేదాన్ని. ఎలాగో చికెన్ చేస్తున్నాను కదా, నేను కూడా తినొచ్చు అని చెప్పి అయితే బనానా తిన్నాను. కొంచెం అయితే మిక్చర్ లాగా ఎస్టర్డే చేశాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంది. అదైతే కూడా నేను ఈరోజు తినేస్తున్నాను అనమాట. ఒక చిన్న బౌల్ తినేసాను. తర్వాత అయితే కుకింగ్ కూడా స్టార్ట్ చేశాను. ఈరోజు చేసినటువంటి వంకాయ, మామిడికాయ, మునక్కాయ కూర, కాకరకాయ ఫ్రై, ఎస్టర్డే చేసినటువంటి ఆ కార్న్ మిక్చర్ కూడా అయితే అన్నీ ఎడిట్ చేసి అప్లోడ్ అయితే చేసేసి వాటికైతే షెడ్యూల్ పెట్టేస్తున్నాను అనమాట. వన్ డేకి ఒక రెసిపీ వచ్చేలాగా అయితే షెడ్యూల్ చేసేసాను. అవి అయితే షార్ట్స్లో వస్తాయి. ఎవ్రీడే ఈవినింగ్ 7 o'clock అయితే అప్లోడ్ పెట్టేస్తున్నాను. ఈరోజు షార్ట్స్లో అయితే నేను ఐస్ పాప్ ఎట్లా చేయాలో అయితే పెట్టేస్తున్నాను. మా అమ్మాయి అయితే ఓరియో కుకీస్తో ఐస్ పాప్ చేయొచ్చు మమ్మీ, అదైతే చేసుకుంటాను అనింది. మా ఇంట్లో అయితే ఓరియో కుకీస్ లేవు అని చెప్పేసి అయితే నార్మల్గా ఉండేటువంటి బెల్విటా కుకీస్ ఉన్నాయి, వాటితో అయితే ఐస్ క్రీమ్ చేసేసాను. అదైతే మాత్రం టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఈరోజు 7 o'clock అయితే మాత్రం ఆ వీడియో అప్లోడ్ అయిపోయి ఉంటుంది. టుమారో అయితే ఇంకొక కార్న్ మిక్చరు అలాగా వన్ వన్ డేకి వన్ వన్ వీడియో లాగా అయితే పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడైనా సరే వంట చేసుకునేటప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని దాన్ని స్లో ఫ్లేమ్లో లేదన్నా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేస్తాను. దాని తర్వాత పక్కనే వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్న తర్వాత దానిలో ఆయిల్ యాడ్ చేశాను, హోల్ గరం మసాలా యాడ్ చేశాను, కస్తూరి మెతి యాడ్ చేశాను. తర్వాత అయితే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఒక పక్క కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపల అయితే నేను చికెన్ కూడా కట్ చేసుకుందాము అని అయితే వచ్చాను. ఇందాకైతే నేను టమోటో కట్ చేయడం మర్చిపోయాను. కొత్తిమీర పుదీనా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే టమోటో కూడా కట్ చేసి ఇప్పుడైతే చికెన్ కట్ చేసి పెట్టేసుకుంటాను. ఆల్రెడీ ఇంతకుముందే నేను మసాలాలన్నీ కూడా అయితే యాడ్ చేసుకున్నాను ఒక బౌల్లో. ఇప్పుడైతే చికెన్ కట్ చేసి వాష్ చేసుకొని కూడా ఆ మసాలాల్లో యాడ్ చేస్తాను. ఇదైతే నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దీనికైతే ఏమేమి మసాలాలు యాడ్ చేశానో అయితే మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. బౌల్లో అయితే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసుకోండి, టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, ధనియాల పొడి యాడ్ చేయండి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి, మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే బిర్యానీ మసాలా పౌడర్ కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు.
కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి, కొంచెం యోగర్ట్ యాడ్ చేసుకోండి, తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. స్పైసీనెస్కి తగినట్టుగా కారం కూడా అయితే యాడ్ చేసుకోండి. నార్మల్ బిర్యానీకి అయితే మనము కరివేపాకు యాడ్ చేయము. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి కొంచెం కరివేపాకు ఎక్కువగానే యాడ్ చేయాలి. ఆ కరివేపాకుతో వచ్చేటువంటి చికెన్ ఫ్లేవర్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీరైతే ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే నేను చికెన్ని మీడియం సైజ్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసి వాష్ చేసేసి అయితే దాన్ని మసాలాలో యాడ్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు వచ్చిన గిన్నెలన్నింటినీ అయితే నేను నీట్గా కడిగేసుకుంటాను. ఇలా కడగకుండా మనం సింక్లోనే పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ అయిపోతాయి. అందులోనూ ఈ చికెన్ అనుకోండి మిగతా వాటితో మిక్స్ చేయలేం కాబట్టి వీటిని అయితే మాత్రం వెంటనే కడిగేస్తాను. ఇప్పుడు వచ్చినటువంటి కటింగ్ బోర్డు, నైఫ్, సిజర్స్ వీటినన్నిటిని అయితే కడిగేస్తున్నాను. నేను ఇవన్నీ కడిగేంత వరకు అయితే మాత్రము ఆనియన్లు ఫ్రై అవుతూనే ఉన్నాయి. వాటిని అయితే నేను మధ్యలో ఒక్కసారి కూడా అయితే అసలు కలపలేదు. మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అలాగే వదిలేశారు అనుకోండి, ఆటోమేటిక్గా అవి కుక్ అవుతూ ఉంటాయి. మీరు కలపాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడైతే నేను చికెన్ ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎంత బాగా మిక్స్ చేస్తే ఆ మసాలాలన్నీ చికెన్కి అయితే బాగా పట్టేస్తాయి. నాకైతే ఎక్కువ టైం లేదు కాబట్టి నేను మ్యారినేషన్ లాంటిది చేసి అయితే పక్కన ఏం పెట్టడం లేదు. ఇప్పుడు చికెన్ని బాగా మిక్స్ చేసుకొని నేను హ్యాండ్ వాష్ అన్నీ చేసుకున్న తర్వాత అయితే ఈ లోపల ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి వాటి లోపల అయితే యాడ్ చేస్తాను. ఈ ఫ్రై పీస్ బిర్యానీ అనేది అయితే మాత్రం నేను చాలా సింపుల్గా చేసేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీకైతే ఇంకా సైడ్ డిష్గా కూడా ఏమీ అక్కర్లేదు, అలాగే తినేయచ్చు. నాకైతే చికెన్ కట్ చేసి మ్యారినేషన్ చేసుకోవడానికైతే ఒక 5 to 6 minutes అయితే పట్టింది. ఈ టైం వరకు అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోతూ ఉన్నాయి. కట్ చేసినటువంటి టమోటాలు కూడా అయితే నేను ఈ చికెన్లోనే యాడ్ చేశాను. కటింగ్ బోర్డు కూడా కడిగి పక్కన పెట్టేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇప్పుడు నేను ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకా టమోటోల్ని మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ కూడా యాడ్ చేసి కొంచెం కొత్తిమీర పుదీనా కూడా అయితే యాడ్ చేసాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. చికెన్ లోపల ఏదైనా వాటర్ ఉన్నా కానీ మొత్తం అయితే బయట వచ్చేస్తుంది. 5 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి మూత తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చికెన్ అనేది అయితే మాత్రం కొంచెం డ్రైగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేయండి. ఇప్పుడైతే చికెన్ కొంచెం బాగా కుక్ అయిపోయి ఉండదు. నేను కొంచెం మసాలాను అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం రైస్ చేయడం కోసము సపరేట్గా మసాలా ఏమీ కుక్ చేయలేదు నేను. ఈ మసాలాలోంచి చికెన్లో ఇప్పుడు మనం ఆల్రెడీ ఎక్కువ ఆనియన్స్ మసాలాలు వేసేస్తున్నాం కాబట్టి దానిలోంచి అయితే కొంచెం మసాలా తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇప్పుడు చికెన్లో ఇంకొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసి ఇంకొంచెం సేపు బాగా ఫ్రై చేశాను. ఇంకొంచెం సేపు ఫ్రై చేస్తే మీకు చికెన్ అనేది కొంచెం డ్రైగా కనిపిస్తుంది. చేసినటువంటి మసాలా కూడా ఇంకొంచెం బాగా చికెన్కి పట్టేసుకుంటుంది. ఇలా ఉంటే మీకు చికెన్ పీస్ తింటున్నప్పుడు మసాలాలన్నీ అయితే బాగా తెలుస్తూ ఉంటాయి. అదే ప్యాన్లో అయితే నేను రైస్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం పక్కన తీసినటువంటి మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకొని కొంచెం సేపు అయితే బాగా కుక్ చేసుకోండి. అక్కడ రైస్ అయితే మాత్రం అటు పక్క కుక్ అవుతూ ఉంది. నాకు ఇక్కడైతే ఇంకొంచెం గిన్నెలు వచ్చాయి, వాటిని కూడా అయితే నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను. రోజు అయితే నా ఈవినింగ్ రొటీన్ ఇలా ఉండనే ఉండదు. నాకు అసలు ఇంత పని చేయాల్సిన పని కూడా ఉండదన్నమాట. మార్నింగే కుక్ చేసింటా కాబట్టి.
ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత లంచ్ బాక్స్ కడిగేసి మా అమ్మాయికి లంచ్ పెట్టేసిన తర్వాత అయితే ఆల్మోస్ట్ నా పని కూడా అయిపోయి ఉంటుంది. ఇంకా నైట్ వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ ఇంకోసారి గిన్నెలు కడగాల్సినట్టే ఉండేది. వీళ్ళు ఈరోజు నన్ను ఆఫ్టర్నూన్ కూడా వంట చేయమన్నారని చెప్పేసి కొంచెం అయితే ఎక్కువ టైమే పట్టేస్తుంది. నేను 4 o'clock అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 5:30 అలాగైతే అయిపోతూ ఉంది.
గిన్నెలన్నింటినీ కడిగేసి కౌంటర్ టాప్ మొత్తం తుడిచేసేటప్పటికైతే అటు సైడ్ రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోవచ్చేస్తుంది.
నేను బిర్యానీ కోసం వెయిట్ చేస్తూ అయితే నేను నా డిన్నర్ కూడా తినకుండా పనిచేస్తూ ఉన్నాను. ఎలాగో బిర్యానీ అనుకోండి ఒక పెద్ద ప్లేటే కుమ్మేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ పని చేసినా పర్లేదు. వైట్ రైస్ కర్రీస్ అనుకోండి కొంచెం తక్కువగానే తింటాము. బిర్యానీ అయితే మాత్రం మా ఇంట్లో అందరికీ 2 పొట్లు వస్తాయన్నమాట. ఫుల్గా అయితే కుమ్మేస్తాము. కౌంటర్ టాప్ అంతా తుడిచిన తర్వాత అయితే ఒక కప్పు వాటర్ కూడా తాగేశాను. ఇప్పుడైతే రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది చూడండి. దీన్ని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ఫ్రైని కూడా అయితే ఈ రైస్ మీద యాడ్ చేసి నీట్గా స్ప్రెడ్ చేసి పైన ఇంకొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇప్పుడైతే ఒక పేపర్ టవల్ని దానిపైన పెట్టేసి దానిపైన అయితే లిడ్ పెట్టేసి మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఒక 10 to 15 minutes cook చేసేయండి. ఏదైనా వాటర్ ఉన్నా కూడా అంతా వెళ్ళిపోతుంది. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే కూడా రెడీ అయిపోతుంది. దాని తర్వాత ఒక 15 మినిట్స్ అలాగే వదిలేసాను. ఇప్పుడైతే దీన్ని మిక్స్ చేస్తూ ఉన్నాను. ఎక్కువసేపు అయితే పెట్టొద్దు, మీకు రైస్ అనేది కింద ఉంది కాబట్టి కొంచెం బర్న్ అయిపోతుంది రైస్ అనేది. చూడండి, నేను ఆల్రెడీ కొంచెం అయితే బర్న్ అయింది. నేను తీసుకున్నటువంటి ప్యాన్ అయితే మాత్రము అంత థిక్నెస్ లేదనమాట, కొంచెం అది తేలిగ్గానే ఉంటుంది, అందుకని కొంచెం బర్న్ అయిపోతుంది. ఇందాక నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా దానిపైన ఉంచకుండా పక్కనైతే పెట్టేశాను. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.